ఒకసారి నీవే నా మంచి కాపరివి, నీవే నా మంచి కాపరివి. ఓ ప్రభువా, ఓ ప్రభువా, నీవే నా మంచి కాపరివి, నీవే నా మంచి. నీకు నిజంగా యథార్థత ఉంటే దేవుని సన్నిధిలో ఉన్నావు. నీవే నా మంచి కాపరివి, దారి తప్పిన నన్ను నీవు వెదకి వచ్చి రక్షించేతివి. దారి తప్పిన నన్ను నీవు వెదకి వచ్చి రక్షించితివి. నిత్య జీవము నిచ్చిన దేవా, నిత్య జీవము నిచ్చిన దేవా, నీవే నా మంచి కాపరివి, నీవే నా మంచి కాపరివి, నీవే నా మంచి కాపరివి, నీవే నా అందరూ కాపరివి. నీవు ప్రేమించిన గొర్రెలన్నిటిని ఎల్లప్పుడూ చేయి విడువక, నీవు ప్రేమించిన గొర్రెలన్నిటిని ఎల్లప్పుడూ చేయి విడువక, అంతము వరకు కాపాడు దేవా, అంతము వరకు కాపాడు దేవా, నీవే నా మంచి కాపరివి, నీవే యేసయ్యా,
నీవే నా మంచి
యేసయ్యా,
నీవే నా మంచి కాపరి,
నీవే నా మంచి కాపరి. ప్రభువా నన్ను బలపరచు నాయన.
నీవే నా
వరాలు కావాలి ప్రభా, వరాలు కావాలి నాయన, వరాలు కావాలి ప్రభా.
కాపరివి, గొప్ప కాపరివి, మంచి కాపరివి, గొప్ప కాపరివి,
యేసయ్యా నీ ఫలాలు కావాలయ్యా. ఓ నీవే నా మంచి కాపరివి, నీవే నా మంచి కాపరివి, నీవే, నీవే నా మంచి కాపరివి, నీవే నా మంచి కాపరివి, నీవే నా మంచి కాపరివి, నీవే నా మంచి, నీవే నా మంచి కాపరివి. అందరూ చేతులు ఎత్తుదామా? రెండు చేతులు ఎత్తి ఆయనకు అప్పగించుకుందామా? ప్లీజ్ ప్లీజ్, నా మాట వినండి, దయచేసి నా మాట వినండి ప్రియ దేవుని సంగమా. ఆయన ఆశీర్వదించాల్సి ఆశీర్వదిస్తున్నాడు, నీవే దాని అర్హత పోగొట్టుకుంటున్నావు నీ అవిధేయత వల్ల. నీ అవిధేయత వల్ల నేను ఒకవేళ చెప్పు, ప్రభువా నా అవిధేయత వలన, నా బలహీనత వలన ఫలాలు ఉన్నాయని తెలిసి కూడా నేను, వరాలు ఉన్నాయని తెలిసి కూడా నేను ఏదో ప్రార్థనకు వెళితే ఇదే భక్తి అనుకుంటున్నాను. ప్రభువా నాకు వరాలు కావాలయ్యా, నాకేమున్నా లేకపోయినా ఫలాలు కావాలి ప్రభా, ఆత్మ సంబంధమైన ఫలాలు. నేను తప్పిపోయానయ్యా, తప్పిపోయిన గొర్రెను నేనయ్యా, తప్పిపోయిన వ్యక్తిని ప్రభువా, నన్ను క్షమించు, క్షమించని ఒక్క మాట చెప్పగలవా? ఆయన క్షమించుటకు సిద్ధముగా ఉన్న దేవుడు, ఆయన క్షమించుటకు సిద్ధముగా ఉన్న దేవుడు అద్భుతము చేయబోతున్నాడు నీలో. క్షమించని ఒక్క మాట చెప్పు, క్షమించు ప్రభు అని ఒక మాట చెప్పు. ఇప్పుడే అద్భుతం, ఇప్పుడే అద్భుతం, ఆశ్చర్య కార్యాలు చూడబోతున్నావు. కావాలంటే నువ్వు గమనించు, వచ్చే వారం సాక్ష్యం చెప్పగలవు, ప్రభువా నన్ను క్షమించు నాయనా. నీవే నా మంచి కాపరివి, నీవే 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 యేసయ్యా, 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 నీవే మార్చగలిగిన వాడు ఆయన, నీ తండ్రి ఆయన, నిన్ను అర్థము చేసుకుంటే నీ తండ్రి ఆయన, నిన్ను ప్రేమించుచున్న నీ తండ్రి ఆయన. నీవే నా మంచి కాపరివి. ఒకసారి తీర్మానం చేసుకుంటావా? ప్రభువా ఒకసారి మాట ఇచ్చాను, తప్పిపోయాను, ఇకెన్నడుగు తప్పిపోను ప్రభువా. అమ్మా బలహీనురాలు అయి ఉన్నావు, ఇప్పటికే ఏడుస్తున్నావు, నీ హృదయములో చెప్పుకోలేని బాధతో ఉన్నావు నీవు.
ఆయనతో చెప్పుకుందాం, ఎందుకు నా పిల్లలు ఇలా అయిపోయారు, ఎందుకు నా కుటుంబం ఇలా అయిపోయింది, ఎందుకు నా జీవితం ఇలా అయిపోయింది, ఎంత ప్రయాసపడుతున్నా ఎందుకు నేను ఇలా అయిపోయానని కృంగిపోతున్నావు. ఈరోజు నా ప్రభు నీతో చెప్పమంటున్నాడు, కృంగిన వారిని నేను లేవనెత్తుచున్నాను. భయపడకు, భయపడొద్దు సహోదరి సహోదరుడా, భయపడవద్దు. నీకు కృప ఆవరించి ఉన్నది. కృప నిన్ను నిలబెడుతుంది, కృప నిన్ను నడిపిస్తుంది, కృప నిన్ను బలపరుస్తుంది. అది ఆయన కృప, ఆయన కృప. నీవే నా మంచి కాపరివి, నీవే నా మంచి కాపరివి. ఆయన నిన్ను విడిచిపెట్టలేదు, ఆయన నిన్ను విడిచిపెట్టలేదు. ఒక్కసారి చప్పట్లు కొట్టి విడిచిపెట్టనందుకు. అవును సహోదరి, అధైర్యపడొద్దమ్మా. నిన్ను ప్రత్యేకముగా ఎన్నుకున్నాడు ఆయన. తెలుసా నీకు ఆ సంగతి? నువ్వు ఒక ప్రత్యేకమైన వ్యక్తివి, నువ్వు ఆయనకు ముఖ్యమైన వ్యక్తివి, నువ్వు ఆయనకు. హల్లెలూయా, హల్లెలూయా. ఓ రబల బషికబ కరబల తురమన రబల బ బ బ బ బ బ బ బ బ బ. ఓ ఓ ఓ పరిశుద్ధాత్ముడా, పరిశుద్ధాత్ముడా, ధైర్యపరచువాడు ఆయన. పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను ధైర్యపరుస్తున్నాడు. భయపడకు, భయపడకు, భయపడకు. ఓ రబాల శిఖబ రబాల. విజయము నీదే, విజయము నీదే, విజయము నీదే. శరబల తురమన కుందరబల బాబా బాబా. ఓ నిన్ను ఓడిపోనివ్వడు, ఓడిపోనివ్వడు. యుద్ధము ఆయన చేయబోతున్నాడు, కార్యమైన చేయబోతున్నాడు. ఏదైతే నీ ఆలోచనలో ఉందో సఫలపరచబోతున్నాడు దేవుడు. ఓ ఓ ఓ ఈ కబాల శందరబాల తురమన కతురబాల కుందరబాల బాబాల. ఆమేన్, ఆమేన్. ఇంతకాలం ఏడిచావు, ఇంతకాలం ఒంటరితనాన్ని అనుభవించావు, ఇంతకాలం దుఃఖములో ఉన్నావు. నా ప్రభు నీతో చెప్పమంటున్నాడు, ధైర్యంగా ఉండు, నిన్ను విడిచిపెట్టలేదు. రిబాల శకబ తురమన కుందరబాలబ. ధైర్యముగా ఉండు, విజయము పొందబోతున్నావు. కృప ఆవరించేది నిన్ను, కృప ఆవరించేది నిన్ను. ఓ రబాల శిఖబ తురబల. Thank you Holy Spirit, thank you Holy Spirit, thank you Holy Spirit. Jesus, Jesus, Jesus. నీ దుఃఖ దినముల, నీ దుఃఖ దినముల సంతోషముగా మార్చబడునుగాక. రిబాలామా రిబాల కుందరబాల శిఖబ తురబల కరబలబ. Thank you, thank you, thank you, thank you Father, thank you Father, thank you Father, thank you Father, thank you Father. నీ గాయములు కట్టబడునుగాక, నీ గాయములు కట్టబడునుగాక, నీ నిందలు తొలగిపోవునుగాక. రిబాలాబా శిఖబా తురబల కుందరబాల. Thank you Holy Spirit. Amen, amen. ప్రార్థన చేసుకుందా.